వెనక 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 అన్నా, వెనక వెహికల్స్.
Okay okay okay.
ఈరోజు రాప్తాడు, అనంతపురం రాప్తాడు కార్యక్రమం సిద్ధం కార్యక్రమానికి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మనోజ్ రెడ్డి గారి నాయకత్వంలో ఆధ్వర్యం నుంచి సిద్ధం కార్యక్రమానికి అందరూ కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఇరవై ఎనిమిది వార్డు నుంచి కూడా అందరూ కార్యకర్తలు అందరూ కూడా ఏ, సిద్ధం కార్యక్రమానికి మనోజ్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో వెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
సిద్ధం సిద్ధం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.